ఈ వీడియో ఓన్లీ Potti అమ్మాయిల కోసం. సో మీ లైఫ్ లో కూడా ఇలాంటి ఒక Potti అమ్మాయి ఉంటే ఈ వీడియో తనకు తప్పకుండా షేర్ చేయండి. పొట్టిగా ఉండే అమ్మాయిలు పొడుగ్గా ఉండే అమ్మాయిలతో అయినా మాట్లాడి గెలవచ్చేమో కానీ పొట్టిగా ఉండే అమ్మాయిలతో మాత్రం మాట్లాడి గెలవలేమండి బాబు. ఎందుకంటే వీళ్ళు ఎంత పొట్టిగా ఉంటారో అంత గట్టిగా కూడా ఉంటారు. పొడుగ్గా ఉండే అమ్మాయిలు మనసుతో ఆలోచిస్తారు, కానీ పొట్టిగా ఉండే అమ్మాయిలు మనసుతో పాటి బ్రెయిన్ తో కూడా ఎక్కువగా ఆలోచిస్తారు. పొడుగ్గా ఉండే అమ్మాయిలు ఒక పని చేయాలంటే ఫట్టుమని చేస్తారు. పొట్టిగా ఉండే అమ్మాయిలు ఒక పని చేయాలంటే దాని గురించి ఒకటికి 10 సార్లు ఆలోచించి అది ఏమవుతుందో ఏమో అని చెప్పేసి అంతగా ఆలోచించిన తర్వాత ఆ పనిని చేస్తారు. పొడుగ్గా ఉండే అమ్మాయిలు మంచితనానికి మారుపేరు. పొట్టిగా ఉండే అమ్మాయిలు పైకి చూడ్డానికి చాలా పొగరుగా కనపడతారు, కానీ వాళ్ళ మనసు చాలా అంటే చాలా మంచిగా ఉంటది. వాళ్ళు ఒక్కసారి మన అనుకుంటే వాళ్ళ కోసం ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉంటారు, ఎంత దూరం వెళ్ళడానికైనా రెడీగా ఉంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే.